ఐపీఎల్లో చాలా టీముల్లో పెద్ద పెద్ద స్టార్స్ ఉంటారు, ఒకరిద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఉంటారు. కానీ పంజాబ్ కింగ్స్లో ఆరుగురు అన్క్యాప్డ్ ప్లేయర్లతో ఆడుతూ టాప్ పొజిషన్కి వచ్చింది. ఇంతమంది యంగ్స్టర్స్ను స్టార్స్గా మార్చిన ఘనత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్దే. దేశవాళీ, అంతర్జాతీయ క్రికెట్తో పాటు ఐపీఎల్లో నిలకడగా పరుగులు చేస్తున్న, సూపర్ ఫామ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్కు భారత జట్టులో చోటుండదు. ఎన్ని మ్యాచ్లు గెలిచినా, ఎంత కెప్టెన్సీ చేసినా, భారత జట్టుకు సారథ్యం వహించే అన్ని అర్హతలు ఉన్న కెప్టెన్సీ కోసం కనీసం అతని పేరును కూడా సెలెక్టర్లు పరిశీలించరు. అతని ఆటకు ఎలివేషన్స్ ఇస్తూ డబ్బా కొట్టే వాళ్ళు లేరు. తన గురించి ఎవరు పెద్దగా మాట్లాడకపోవచ్చు, కానీ అతను టీంను నడిపించే విధానం, సాధించిన విజయాలే గట్టిగా మాట్లాడతాయి, మాట్లాడుతున్నాయి కూడా. ఇప్పటికే ఇంగ్లాండ్ టూర్కు టీంను ఎంపిక చేస్తే కనీసం ఆటగాడిగా కూడా శ్రేయస్ అయ్యర్ను ఎంపిక చేయలేదు. ఎందుకు ఎంపిక చేయలేదో ఇప్పటివరకు ఒక కారణం లేదు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో పద్నాలుగు మ్యాచుల్లో యాభై ఒకటి సగటుతో ఏకంగా నూట డెబ్బై రెండు స్ట్రైక్ రేట్తో ఐదు వందల పైగా పరుగులు చేయగా, ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్కు ఎంపిక చేయకుండా మరోసారి శ్రేయస్ అయ్యర్ పైన బీసీసీఐ వివక్ష చూపింది. గతంలో రోహిత్ ఐపీఎల్ సక్సెస్ను పరిగణలోకి తీసుకున్న బీసీసీఐ శ్రేయస్ అయ్యర్ విషయంలో ఎందుకు వివక్ష చూపుతుందని ఫ్యాన్స్ అయితే ప్రశ్నిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.